నమస్కారం. ఈ పూట అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. దట్టు మీకు క్లియరెన్స్ సేల్ అనుకోండి అంతే. యాక్చువల్గా మనం వీడియోలో ఏం పెట్టలేదు, మనకి రీజనబుల్గా వచ్చినాయి. 100% మీకు రీజనబుల్గానే పెడుతున్నాము. సో బ్యూటిఫుల్ బనారస్ గాజీ సాటిన్స్ అండి. అండ్ ఎంత బెస్ట్ ప్రైస్కి వచ్చినాయి అంటే మ్యాక్సిమం 2000 అబోవ్ అమ్మితేనే మనకి ప్రాఫిట్ అనేది ఉంటుంది, ఒక రూపాయి కనబడుతుంది. బట్ ఏంటంటే నిజంగా చెప్తున్నాను అండి, సీరియస్లీ మనకి ఏమంటే కొంచెం ప్రైజ్లెస్లో వచ్చినాయి అండి. సో మీకు కూడా రీజనబుల్ రేట్ ఇస్తే మీరు కూడా కొంచెం సేల్ చేసుకునే వాళ్ళు సేల్ చేసుకోవచ్చు, ఎక్కువ ప్రైస్ కొనుక్కునే వాళ్ళు ఈ ప్రైస్లో హ్యాపీగా కొనుక్కోవచ్చు అనమాట. బ్యూటిఫుల్ బనారస్ గాజీ సాటిన్స్ అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. నో డ్యామేజ్, నో మిస్టేక్ అండి. అండ్ సారీ ప్రైజింగ్ వచ్చేటికి వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ ఫర్ 1799 ఫ్రీ షిప్పింగ్లో మీకు అవైలబిలిటీలో ఉంది. ఫస్ట్ అది చూపి, చివరి చూపిద్దాం. 1799లో ఈ బ్యూటిఫుల్ సారీ అవైలబిలిటీలో ఉందండి. అసలు ఏమన్నా ఉందా క్వాలిటీ కానీ, కలర్ కానీ, క్లాత్ కానీ? సో మీరు క్లియర్గా అర్థమైపోతుందండి. ఫుల్లీ డిమాండెడ్ ఉన్నటువంటి బనారస్ గాజీ సాటిన్స్ అనమాట. And one more beautiful piece అండి. మంచి రెడ్ కలర్, మిర్చి రెడ్, ఇలాగ టాజిల్స్ అయితే వచ్చే శారీకి చాలా బాగుందండి పీస్. ఎంత బాగుందో, మంచి గోల్డ్ వీవ్తో చాలా బాగుందండి. దట్టు మీకు లైట్ వెయిట్, హెవీ వెయిట్ లేవండి శారీస్. అసలు ఎంత లైట్ వెయిట్ ఉండాలి అంటే అంత లైట్ వెయిట్ ఉన్నాయి. ఇదిగోండి, అతి చిన్న సూక్ష్మ లోపాలు కూడా ఉందండి. ఇదిగోండి, ఇదిగో ఇక్కడ కనబడుతుంది కదా, ఇదే లోపం. అది మీకు ఏ ఫ్రిల్స్ లాగా వెళ్ళిపోతుంది. సో అది విషయం. పెద్ద పెద్ద డ్యామేజ్లు గట్రా లేవు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. Pricing also very reasonable price, 1799కి మీకు అందుబాటులో ఉంది. మినిమం 2000 పైన పెట్టాలండి ఈ శారీస్. ఎందుకంటే కొనే ప్రైస్ మీద, ఇప్పుడు మేము పెట్టే ప్రైస్ మీద జిఎస్టీలు వేసి కొనుక్కుంటాం కదా, సో అందుకని చెప్పేసి. ఇదిగో ఇది చూడండి, మంచి మ్యాంగో బుట్టీస్, మంచి పింక్ కలర్ శారీ అయితే చాలా బాగుందండి. మీ అందరికీ తెలిసినటువంటి శారీసే, తెలిసినటువంటి designs, reasonable prices. So blouse దీని ప్రైజింగ్ ఆల్సో 1799 అండి, 1799. ఓకేనా? 1799 అండి. ఇదేమో హాట్ పింక్ అండి. మీకు వచ్చేసరికి హాట్ పింక్. ఇది వచ్చేసరికి గాజీ సో ఆర్గంజా సాటిన్ అనుకుంటా అండి. ఎందుకంటే నాకు ఇది అర్థం కావట్లేదు, గాజీ క్రేప్ ఆర్గంజా సాటిన్ అర్థం కావట్లేదు. శారీ అయితే ఎక్స్క్లూజివ్ పీస్ అనమాట. ఎంత లైట్ వెయిట్ ఉందో, పెద్ద మెరవట్లేదు చీర, బాగా గజగజ దగదగ మెరవకుండా చాలా సింపుల్ అండ్ చాలా క్లాసీగా ఉందండి పీసు. అండ్ ఇంత రవ్వ నలిగి ఉంటే కనుక డెఫినెట్గా మీరు ఐరన్ అయితే చేయించుకోవాలి. అండ్ హ్యాండ్స్ కూడా చూసారా మీరు, గ్యాప్ బార్డర్ స్టైల్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి, చాలా బాగా ఇచ్చారు హ్యాండ్స్. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. బట్ దీని శారీ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు జస్ట్ ఫర్ 1499 అండి, 1499. అంటే మిక్స్ ఉన్నాయండి. నేను ప్రతి చీర ప్రైస్తో సహా చూపిస్తాను. 1499. ఇది చూడండి, exclusive piece and beautiful purple mixed violet అండి. ఇది వచ్చేసరికి మనకి గాజీ క్రేప్ అండి. సో గాజీ క్రేప్ చాలా బాగుంది శారీ. హెచ్ఓ క్రేప్ ఇంచుమించు కొంచెం ఆగంజంత తేడా ఏమో కానీ భలే బాగుందండి piece. And exclusive piece super ఉంటుంది. మీకు ఎన్ని ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంట్రాస్ట్గా వెయ్యండి, శారీ అద్దరిపోతుంది. And blouse also heavy brocade style blouse అండి, చాలా బాగుంది శారీ. అండ్ దీని ప్రైజింగ్ వచ్చరికి 1799 అండి, 1799.
సీరియస్లీ అండి, 1799కి అలా బ్లైండ్గా తీసుకోవచ్చండి. మీరు ఈ చీర గుడ్డిగా తీసుకోవచ్చు మనం, అంత ఎక్సలెంట్గా ఉంది. కలర్ కానీ క్లాత్ కానీ అసలు చెప్పాల్సిన అవసరం లేదు. 1799 అంతే, సింగిల్ మాట. ఇది కూడా డార్క్ పర్పుల్ అండి. ఇది అయితే మీకు ఆర్గంజా సాటిన్ అండి. ఎంత ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది చూడండి క్లాత్. ఇది జారదు, చీర జారడం, చీర నిలబడకపోవడం అట్లా ఏమీ ఉండదండి. ఫుల్ అదిగోండి, దీనికి కొంచెం పెద్ద హోలే ఉందండి ఇది. సో మనకి మిస్టేక్స్లు వచ్చినాయి కదండి. ఇదిగోండి ఇదిగోండి, ఇది మిస్టేక్ అండి. సో ఇది మిస్టేక్ అండి. ఈ మిస్టేక్ కూడా వచ్చినప్పటికీ మీకు పళ్ళుకి 2 మీటర్ల తర్వాత వచ్చింది. పళ్ళు తర్వాత ఒక 2 మీటర్ల తర్వాత వచ్చిందండి. ఇన్ కేస్ నాకు తెలిసి నడుం దగ్గరకు అక్కడికి వెళ్తుంది అంటే పై వైపు దాన్ని ఏమంటారు, బార్డర్ చివరి వరకు కంటిన్యూ అవుతుంది కదండి. సో అక్కడ తెలియలేదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కట్టు చెంగులో చిన్న ముక్క తీసి అక్కడ అతికేసేసుకోవచ్చు అండి, ఏం పర్వాలేదు. సో అంత మిస్టేక్ ఉంది కాబట్టి ఇది జస్ట్ ఫర్ 1599కి ఇచ్చేద్దామండి. 1599కి ఈ పీసు ఎక్కడొచ్చినా తీసేసుకోండి. ఇన్ కేస్ డ్యామేజెస్లో కూడా ఈ శారీ ఈ ప్రైస్కి వస్తే తీసేసుకోండి. 1599. ఇదే ఫ్యాబ్రిక్ అయి ఉండాలి, ఇదే క్లాత్ అయి ఉండాలి, ఈ కొంచెం డ్యామేజ్ మాత్రమే అయి ఉండాలి. సో అంత బాగుంది తెలుసా పీసు. మామూలుగా ఇలాంటివన్నీ మిస్టేక్స్ లేని ఏరుకుని మేము పెట్టుకున్నా మాకు రూపాయి వస్తుందండి. మాకు రీజనబుల్ వచ్చింది, మేము రీజనబుల్ సేల్ చేస్తున్నాము అంతే. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ రూపాయి మాకు కూడా తెలుసు కదండి. ఇది వచ్చేసరికి ఆర్గంజా సాటినేనండి, హాట్ పింక్. దీనిలో డిఫెక్ట్ ఏంటి అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలాగా ఇలాగా ఈ ఫినిషింగ్ సరిగ్గా లేవండి, పోగులాగా వచ్చిందనమాట. అండ్ శారీలో బుటాస్ అన్నిటికీ కొంచెం అట్లానే ఉంది, అన్ఫినిష్డ్. That మీకు డ్యామేజ్ అయితే ఇదిగోండి పళ్ళు దగ్గరలో డ్యామేజ్ కూడా ఉంది. హాట్ పింక్ అండి. అండ్ ఇది కూడా రీజనబుల్ రేట్లో అయితే అవైలబిలిటీలో ఉంది. మిస్ అయితే చేసుకోవద్దండి, don't miss it అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మైండ్ బ్లోయింగ్ ప్రైస్ అండి. ఆ చిన్నదే మిస్టేక్, ఓకే అనుకున్న వాడు మాత్రమే తీసుకోండి. జస్ట్ ఫర్ 1399 అండి. 1399కి ఆర్గంజా సాటిన్, చిన్న మిస్టేక్, ఇదే క్వాలిటీ ఇదే శారీ 1399, ఎక్కడ వచ్చినా తీసుకోవచ్చు. And one more beautiful piece అండి, ఫుల్ అండి, ఫుల్ క్రేప్ మీనా అండి, ఫుల్ క్రేప్ మీనా, ఆనియన్ కలర్. ఎంత బాగుంది పీస్. సింగిల్ శారీ చాలండి, మన వార్డ్రోబ్లో ఉండాల్సినటువంటి బెస్ట్ శారీ. ఇవి కూడా అండి, ఇదిగోండి మీకు డిఫెక్ట్ కనబడుతుంది కదండి, ఇదిగోండి డిఫెక్ట్ అంటే మీకు నాకు తెలిసి షోల్డర్ పైకో లేకపోతే మధ్యలోకో వస్తుంది. ఇంత డిజైన్ మీద మీరు డార్నింగ్ చేయించినా కూడా కనిపించదండి, ఎందుకంటే హెవీ డిజైన్ కదండి, కనిపించదు. దట్టు మీకు నీట్గా పైపింగ్తో సహా వచ్చింది. లేదు మేము లెహంగా కుట్టించేసుకుని ఒక ఎల్లో కలర్ చున్నీతో, ఇదిగోండి ఇక్కడ ఒక చిన్నది ఉంది, ఒక ఎల్లో కలర్ దాంతో పేరప్ చేస్తాం ఓనీతో అన్నారా, ఇంకా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్. ఇంత హెవీ శారీ కూడా ఆ చిన్న మిస్టేక్స్, ఆ 2 ప్లేసెస్లో ఆ చిన్న మిస్టేక్స్ ఉన్న కారణంగా జస్ట్ ఫర్ 1399కి అయితే ఇచ్చేస్తున్నానండి. Single sari single piece miss చేసుకోవద్దండి. And one more beautiful piece అండి. ఇది వచ్చేటప్పటికి మీకు ప్యూర్ క్రేప్ అనమాట. అండ్ మంచి మ్యాట్ బ్లాక్ అండి, బ్లాక్ కూడా ఓవర్ లుక్ ఉండే బ్లాక్ కాదు. అండ్ మీకు వచ్చేటప్పటికి ఏమైంది, పళ్ళు దగ్గరలో బొడ్డ హోల్ ఉంది, ఇది కనే కనబడతలా, బొట్టు బిళ్ళంత ఉంది అంతే. సో చాలా బాగుందండి పీస్, ఎక్స్క్లూజివ్ పీస్ అండి. కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే అదిరిపోతుందండి బ్లాక్.
ఎంత బాగుంది శారీ చూడండి, చాలా బుడ్డదండి. అదే ఆ చిన్న మిస్టేకే. కట్టు చెంగు, దట్టు మీకు బ్లౌజ్. ఎక్స్క్లూజివ్ పీస్ అండి. పీస్ అయితే మామూలుగా లేదు. జస్ట్ ఫర్ 1399 అండి, 1399 అండి, 1399. 5 నిమిషాలు. And one more beautiful piece అండి. ఇది కూడా ప్యూర్ గాజీ క్రేప్ అండి. క్రేప్ అయితే మాత్రం అద్దరిపోయింది అసలు. అండ్ సాఫ్ట్ జరీతో మంచి, కాకపోతే చీరలో డిఫెక్ట్ అంటూ ఏదైనా ఉంది అంటే అన్ఫినిష్డ్ అండి. సో మీకు అన్ఫినిష్డ్ లహరియా ప్యాటర్న్, that మీకు బుట్టీస్. అసలు శారీ కట్టుకుంటే ఎక్కడ కొన్నారని అడిగి తీరుతారు. మీకు ఇది అన్ఫినిష్డ్గా ఉంది అనుకుంటారా, లేస్తో డిజైన్ చేసుకోండి, లేదంటే జిగ్జాగ్ చేయించేసేయండి అండి. ఇవాళ రేపు జిగ్జాగ్లు చేస్తున్నారు కదా, సో జిగ్జాగ్ చేయించేసుకోండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. And pricing also just for 1399 అండి, 1399. మళ్ళీ రాను రావు ఇటువంటి డిజైన్స్, నేను ఇవ్వను ఇవ్వలేనండి. రీజనబుల్ వచ్చిందండి, కావాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. సో మంచి బ్రైడల్ లుక్ ఉన్నటువంటి రెడ్ పళ్ళు పాట్ శారీ చక్కగా పికాక్స్తో ఎంత చక్కగా ఉంది చూడండి. ఎంత హెవీ శారీస్ అండి. ఇది కూడా ప్యూర్ క్రేప్ అండి, ఒరిజినల్ క్రేప్. చాలా బాగుందండి పీస్. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. నాకైతే మిస్టేక్ అయితే కనిపించలేదు. జస్ట్ ఫర్ 1350 అండి, 1350 అండి, 1350. సో ఇవి వచ్చినప్పటికీ ఇంకొన్ని శారీస్ అయితే ఇందులో వాళ్ళు యాడ్ చేస్తారండి. మొన్న మేము లేవని చెప్పాము, మొన్న మీరు లేవని చెప్పారుగా ఇవాళ పెట్టారు అనొద్దు. ఈ వీటిల్లో ఇవి పంపించారు అనమాట. ఒక 4-5 చీరలు ఉంటే వేసేమన్నా. ఆల్రెడీ ఇవన్నీ రిపీట్ ఆర్డర్స్ ఉన్నాయి. Lavender colour organza georgette and present fully demand నడుస్తుంది. మనం ఒక 10 రోజులు పక్కన పెట్టి రేట్ పెట్టినా వెళ్ళిపోయేసరికి ఇది మాత్రం నిజం. 1350 మేము ఏదైతే క్లియరెన్స్ పెట్టామో అదే రేట్ ఇస్తున్నాము. అంతకుముందు మేము 1500 సేల్ చేసిన శారీ అండి. జస్ట్ ఫర్ 1350 అండి. మనకి ఇందులోనే వేస్తారు, ఒక 2-3 చీరలు ఉన్నట్టు ఉన్నాయి, ఇందులో పెట్టేశారు. సో ఇది వచ్చరికి మంచి బీట్రూట్ కలర్ అండి, బీట్రూట్ వైన్ 1350. సో ఇది వచ్చరికి ఆనియన్ కలర్ అండి, 1350 అండి, ఆనియన్ కలర్ 1350. అండ్ ఇది చూడండి పేస్టల్ కలర్ అండి, దీని ప్రైజింగ్ ఆల్సో 1350 అండి. నేను ఆల్మోస్ట్ అన్ని కవర్ చేస్తానండి. మన దగ్గర ఏవైతే నాకు ఈ లాట్లో వచ్చినాయో అవన్నీ రీజనబుల్ ప్రైస్కే సేల్ చేస్తున్నామండి. నిజంగా చెప్తున్నాము, ఇవన్నీ గ్రేడియేషన్ చేసుకుని అమ్మితే అసలు శారీస్ అసలు ప్రైజింగ్ 1500, 1800, 2000కి అమ్మచ్చు. ఈ శారీలో ఒకే ఒక్క చోట డిఫెక్ట్ అండి, ఇంకెక్కడా లేదు. ఎందుకంటే బేల్ రాగానే నేను ఫస్ట్ ఓపెన్ చేసింది ఈ శారీనేనండి. ఇదిగోండి, ఇదిగో ఇదే మిస్టేక్ అండి. పళ్ళు దగ్గరలోనే ఉందండి మిస్టేక్. అండ్ మీకు వచ్చేసరికి బ్లౌజ్ అనేది ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. చీరలు చాలా బాగున్నాయండి, మళ్ళీ మళ్ళీ రాను రావండి. నేను మళ్ళీ మళ్ళీ ఇవ్వను ఇవ్వలేము, బై లక్లో రావడమేనండి మనకు కూడా. ఎందుకంటే మేము అమ్మేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. చాలా మంది వాంటింగ్ ఉంటుందండి. బ్యూటిఫుల్ టీల్ బ్లూ అండి, మళ్ళీ చెప్తున్నాను, ఈ కలర్ వేసుకున్న వాళ్ళు ఈ కలర్కి ఫిదా అయిపోవాల్సిందే. And pricing also very reasonable price. And beautiful teal blue colour అండి. పట్టుకో, ఇలాగ టాజిల్స్ అయితే ఇచ్చారు శారీకి. మా పట్టుకోండి. ఎక్స్క్లూజివ్ శారీ, ఒకే ఒక్క శారీ ఉంది. ఫస్ట్ కమ్ ఫస్ట్ ఆర్డర్ అండి. జస్ట్ ఇది మీకు పళ్ళులో మాత్రమే మిస్టేక్, పర్సనల్కే తీసుకోండి. మళ్ళీ మేము గిఫ్టింగ్కి ఇవ్వాలి, మాకు డ్యామేజ్ చెక్ చేయండి అనొద్దు. మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి మనకి లాట్ ఐటమ్ కాబట్టి ఈ రేట్లకు వస్తున్నాయి. ఇదిగోండి, ఇదే మిస్టేక్. గిఫ్టింగ్కి ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఫ్రెష్లో డైరెక్ట్గా ఇలాంటి ఫ్యాబ్రిక్ ఇవ్వాలంటే ఫ్రెష్లో డైరెక్ట్గా చూడండి. ఉన్నమాట చెప్పడమే మంచిది, ఎందుకంటే అది కష్టంగా ఉన్నా కూడా అదే నిజమండి. ఎందుకంటే ఈ ప్రైస్కి మామూలుగా మాకే దొరకడం కష్టమైపోతుందండి. ప్రజెంట్ మార్కెట్ చాలా టైట్ అయింది. ఐటమ్ కాస్ట్లీ ఐటమ్ బయటికి రానివ్వట్లేదు. పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళు కూడా ఈ వీవింగ్ మిస్టేక్ శారీస్ సేల్ చేసేసరికి చిన్న చిన్న వాళ్ళ దగ్గర కొనుక్కోవడం మాకు దొరకడానికే చాలా కష్టమవుతుంది. ఇది మాత్రం నిజం. ఇంత టైట్లో కూడా రీజనబుల్ ప్రైస్లో మాకు వచ్చాయి. మేము 100% హార్ట్ఫుల్గా మీకు రీజనబుల్ ప్రైస్లోనే సేల్ చేస్తున్నాము. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Just for 1399 only. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే లేండి, పెద్ద క్వాంటిటీ ఏమీ లేవు. ఉన్నవన్నీ ఇందులో కవర్ చేస్తాము. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.